ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం రాత్రి పడుకునే ముందు జిలకర్రని ఈ ప్రదేశంలో పెట్టి పడుకోండి. మీకు ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. మీ ఇంట్లో దుష్టశక్తులు ఉన్నా, చెడు శక్తులు ఉన్నా వాటి నుండి మీకు రక్షణ కలుగుతుంది. అంటే అవి బయటికి వెళ్ళిపోతాయి. అలాగే దరిద్రత తొలగిపోయి లక్ష్మీ స్థిర నివాసం ఉంటుంది. మీ పైన లేదా మీ కుటుంబ సభ్యులపైన, అంటే మీ ఇంటి మీదైనా సరే ఎవరైనా తంత్రమంత్ర ప్రయోగాలు చేశారు అని అనుమానంగా ఉన్నా లేదా చేసిన ఈ ఉపాయం చేసి చూడండి. అలాగే మీ కుటుంబ సభ్యుల మధ్య ప్రతి చిన్న విషయానికి గొడవలు జరుగుతూ ఉన్న ఈ ఉపాయం చేసి చూడండి. చాలా తేలికైంది. అంటే ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే ఉపాయం, మీరు ఎవరైనా సరే ఇది మొదలుపెట్టిన తర్వాత మెల్లమెల్లగా ఆ సమస్య నుంచి బయటపడటం మీరు చూడగలుగుతారు. అంటే గొడవల నుండి బయటపడి మీ కుటుంబ సభ్యులతో మీరు సుఖంగాను సంతోషంగా ఉండగలుగుతారు. అలాగే నెగటివ్ ఎనర్జీ ఏదన్నా ఉంది అంటే అది తొలగిపోతుంది. అలాగే ముఖ్యమైనది ఏంటంటే మీ ధన రాబడి పెరుగుతుంది. అలాగే మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. నేను అంతకుముందు జీలకర్రతో చాలా ఉపాయాలు చెప్పాను, చాలా ఉన్నాయి. అంటే ఆర్థికమైన విషయాల పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చెప్పాను. నిద్రపోయేటప్పుడు కూడా జీలకర్రను పెట్టుకొని అంటే మంచి నిద్ర రావడానికి కూడా చెప్పాను. అలాగే ఈ ఉపాయం ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. ఆ విధంగా ప్రయత్నించేయండి. మీకు ఇది ఎలా పనిచేస్తుందంటే రోజు రోజు ఆ మార్పును మనం చూడగలుగుతాం. అందులో ఎటువంటి నియమ నిబంధనలు లేని ఉపాయం, అంటే అందరూ చేయవచ్చు. జాతి, మతం, కులం ఎలాంటిది ఏమీ లేదు, నియమ నిబంధనలు అసలు ఏమీ లేవు, ఎవరైనా చేయవచ్చు. అలాగే ఈ ఉపాయాన్ని మీరు ఏ రోజు నుండైనా మొదలుపెట్టవచ్చు. ఉపాయాన్ని రాత్రి పడుకునే ముందు చేయాలి. ఉపాయానికి కావాల్సింది ఒక అర స్పూన్ జీలకర్ర. ఈ ఉపాయాన్ని మీరు ముందుగా కాళ్ళు చేతులు కడుక్కొని చేయాలి. రాత్రి మీ పనులన్నీ పూర్తయిన తర్వాత ఈ ఉపాయం చేయాలి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను, ఆ విధంగా చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేశాను. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు అలా చూడటం వీలు కాకపోతే ఛానల్లో ఉన్న డిస్క్రిప్షన్ బాక్స్లో, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కొత్త ఛానల్ లింక్స్ ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ప్లేలిస్ట్ లింక్ కూడా ఇచ్చాను. మీరు దాంట్లోకి వెళ్ళి మీకున్న సమస్యకి వీడియో అంటే ఏది చేయగలిగితే అది చేయవచ్చు. అలాగే ప్రతి వీడియోని కూడా మీకు నేను ఫేస్బుక్లో కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఆ లింక్ కూడా కింద వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీరు రిక్వెస్ట్ పంపించండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాను. మీరు రాత్రి పడుకునే ముందు కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని చేయవచ్చు. ఎవరైనా చేయవచ్చు. ఇందులో ఎటువంటి నియమ నిబంధనలు లేదు కాబట్టి ఎవరైనా చేయవచ్చు. మీ పనులన్నీ పూర్తయిన తర్వాత మీరు పడుకోవడానికి వెళ్తాము అనుకున్నప్పుడు మీ హాల్లో ఈ ఉపాయం చేయండి. ఒక అర స్పూను జీలకర్ర తీసుకోండి. అర స్పూను మీ కుడి చేతిలో పట్టుకోండి. ఇలా ఇలా కుడి చేతిలో పట్టుకోండి. ఇది మీరు మీ హాల్లోకి వెళ్ళాలి. మీ ఎక్కడైతే మీరు ఇంట్లో హాల్ ఉంటుందో హాల్లోకి వెళ్ళండి. మా ఇంట్లో ఒకటే గది ఉందండి, మేము ఒకటే గదిలో ఉంటామంటే ఆ గదిలోనే చేయండి. ఎవరికైనా సరే ముందు గది, వెనక గది, ఇలా మూడు గదులున్నా రెండు గదులున్నా ఎక్కడైతే కూర్చుంటారో హాల్ అంటారో, మీరు హాల్ ఇక్కడ చాలామంది అంటే కుటుంబ సభ్యులందరూ కూర్చుని ఉంటారో అక్కడ ఈ ఉపాయం చేయండి. ముందుగా మీరు మీ కుడి చేతిలో పట్టుకొని ఈ విధంగా మనసు తలుచుకోండి. తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా తప్పు చేసి ఉంటే క్షమించమని కోరుకోండి. అలాగే మీ మనసు అంటే మీ మనసులో ఏదైతే ఇబ్బందులుగా ఫీల్ అవుతున్నారో, సమస్యలుగా ఫీల్ అవుతున్నారో అవన్నీ తొలగిపోవాలని కోరుకోండి. అలాగే మీరు డబ్బు రాబడి పెరగాలని, మీ ఇంట్లో సుఖ సంతోషాలు పెరగాలని కోరుకోండి. తర్వాత కోరుకున్న తర్వాత మీ ఇష్టదైవాన్ని మనసులో నామాన్ని, మీ ఇష్టదైవ నామాన్ని మనసులో తలుచుకోండి. తర్వాత చేతిలో ఉన్న జీలకర్రని మీ హాలు మధ్య భాగంలో ఇలా పెట్టేయండి. కింద ఇలా పెట్టేయండి. ప్లేట్ కానీ గిన్నె కానీ పేపర్ కానీ ఏం పెట్టకూడదు, పెట్టేయండి. పెట్టేసి మీరు వచ్చేసి మామూలుగా పడుకోండి. ఇది కింద పెట్టాలి. పడుకోవడానికి వెళ్ళిపోండి. ఉదయం నిద్రలేచిన తర్వాత హాల్లో ఉన్న జీలకర్రని చీపిరితో బయటికి ఊడ్చేయండి. అక్కడే అక్కడే ఎత్తకూడదు, బయటికి తీసుకెళ్ళి ఊడ్చేయండి. ఊడ్చేసి తర్వాత దాన్ని డస్ట్బిన్లో వేసేయండి. ఇక్కడ దీన్ని బ్రష్ చేసి కానీ స్నానం చేసి కానీ లేకపోతే ఇంకా మిగతా కార్యక్రమాలు చేయాల్సిన అవసరం లేదు. మీరు ఏమి చేయకుండా కూడా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని వరుసగా మీరు 21 రోజులు చేయండి. ఈ ఉపాయం మొదలుపెట్టిన తర్వాత మీకు మార్పులు చాలా ఈజీగా కనిపిస్తాయి. తంత్రమంత్ర ప్రయోగ బాధలు తొలగిపోతాయి. సమస్యలు ఇబ్బందుల నుంచి అంటే అలాంటి ఇబ్బందులు ఉంటే తొలగిపోతాయి. ఇంకా చాలా ముఖ్యమైనది ఏంటంటే జాతకంలో ఎవరికైనా సరే రాహువు, కేతువు, శని దోషాలు వీటి వల్ల బాధపడుతూ ఉంటే, వాటి వల్ల ప్రమాదాలు జరుగుతూ ఉంటే వాటి నుంచి కూడా రక్షణ కలుగుతుంది. ఇది మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి, నమ్మి విశ్వాసంతో చేయండి, ఖచ్చితమైన ఫలితం ఉంటుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.